Welcome to special analysis. నేను ర‌మా మండ‌వ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ ఏంటో మీరు చూసినట్లయితే, చంద్రబాబు నాయుడే మోడీ తర్వాత ప్రధాని కాబోతున్నారా, రాయిటర్స్ సంచలనం, నిజంగానే చంద్రబాబు నాయుడు మోడీ వారసుడు అవుతాడా అని చెప్పి నేను టైటిల్ పెట్టినాను. ఆ అంశం గురించి మనం డిస్కస్ చేయబోతాం. లేటెస్ట్గా రాయిటర్స్ మ్యాగజైన్ ఏదైతే ఒక సంచలన కథనం ప్రచురించింది, అది దేశవ్యాప్తంగా దేశ స్థాయి రాజకీయాల్లో చాలా సీరియస్గా హాట్ టాపిక్ అవుతుంది. ఎస్పెషల్లీ ఢిల్లీ పొలిటికల్ సర్కిల్స్లో కూడా ఈరోజు టాక్ ఆఫ్ the politics అయ్యారు చంద్రబాబు నాయుడు. ఆ స్థాయిలో ఆ పత్రిక కథనం ఉంది. ఎందుకంటే ఆ పత్రిక తన సొంత సర్వే చేసినట్టుగా కొన్ని అంశాలను కూడా ప్రకటించింది ఆ మ్యాగజైన్. రాయిటర్స్ అంటే ప్రముఖ వార్తా సంస్థ, ఎప్పటి నుంచో మంచి పేరుంది, వాళ్ళు సంచలన కథనాలు అందించిన హిస్టరీ కూడా ఉంది, కొంచెం కాస్త క్రెడిబిలిటీ ఉన్న మ్యాగజైన్గా. సో అలాంటి రాయిటర్స్ ఈ రోజున ఒక సంచలన కథనం, అది కూడా చంద్రబాబు నాయుడు గురించి, అది కూడా మోడీ వారసుల గురించి. ఇక్కడ మోడీ వారసుల గురించి కథనం ఇవ్వడానికి ఒక కారణం ఏంటంటే, మోడీ ప్రజెంట్ 75 ఏజ్లో ఉన్నారు ఆయన. రేపు ఎలక్షన్ నాటికి అంటే ఆల్మోస్ట్ 29 ఎన్నికల నాటికి మోడీకి 79 ఏళ్ళు రాబోతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఆ ఎన్నికల నుంచి మోడీ తప్పుకోబోతున్నారు, అటు ఆర్ఎస్ఎస్ గైడ్ లైన్స్లో ఆయన పూర్తి స్థాయిలో ఆయన పక్కన పెట్టబోతా ఉన్నారు అనేది ఒక అంచనా. దాన్నే ఒక ఊహాజనిత వార్తగా రాసుకుంటూ వచ్చింది రాయిటర్స్. ఈ క్రమంలోనే నెక్స్ట్ మోడీకి వారసులు ఎవరు అని వచ్చినప్పుడు వాళ్ళు ఫస్ట్గా అమిత్ షా పేరు వినిపించింది, ఆ తర్వాత ఫడ్నవీస్ పేరు కూడా రాయడం జరిగింది. మహారాష్ట్ర సీఎంగా ఉన్నారు devendra fadnavis. ఆ తర్వాత ఏంటంటే చంద్రబాబు నాయుడు పేరు, లోకేష్ పేరు కూడా రాశారు మోడీ వారసులుగా. ఇక్కడ ఒక వింత ఏంటంటే లోకేష్ పేరు రాయడం, ఎందుకంటే అటు అమిత్ షాతోనో ఇటు మోడీతోనో ఇటు చంద్రబాబు నాయుడుతోనో సమకాలీకుడు కాదు లోకేష్. ఆయన ఇంకా చిన్న ఏజ్లోనే ఉన్నారు, కేవలం మంత్రిగా మాత్రమే ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఇంకా రాష్ట్రం మీద ఆయన పూర్తిగా ఫోకస్ పెట్టిన పరిస్థితి ఉంది. ఆయన ఏదో జాతీయ స్థాయి రాజకీయాల్లో కీ రోల్ ప్లే చేస్తున్నారనే భవిష్యత్తులో చర్చ ఉండొచ్చేమో కానీ, ఒకవేళ ప్లే చేసే అవకాశం రావచ్చేమో కానీ, ఇప్పటికిప్పుడు లోకేష్ వెళ్ళి రాష్ట్రాన్ని వదిలి జాతీయ స్థాయిలో హడావిడి చేస్తారంటే కూడా అది అంత వైబిలిటీగా లేదు. సో లోకేష్ పేరు పెట్టడం అయితే మాత్రం కొంత అతిశయోక్తి అలంకారంలో ఉంది. కాకపోతే చంద్రబాబు నాయుడు పేరు ప్రముఖంగా రాయడం మాత్రం నిజంగానే ఇది ఒక చర్చించాల్సిన అంశం అనుకోవచ్చు మనం. అయితే ఇక్కడ ఒక అనాలిసిస్ ఏంటంటే, మోడీకి సంబంధించి ఈ రోజున నిజానికి 70 ఏళ్ళు వచ్చిన తర్వాత అన్ని పదవుల నుంచి బీజేపీ నేతలు పక్కకు తొలగాలి అని ఎప్పటి నుంచో కూడా ఒక చర్చ ఉంది. అటు ఆర్ఎస్ఎస్ నుంచి కూడా ఒక డిమాండ్ ఉంది. ఏదైతే గత ఎన్నికల ముందు మోడీ కొంత ఆర్ఎస్ఎస్ని దూరం పెట్టిన ప్రయత్నంలో మోహన్ భగవత్ లాంటి వాళ్ళు ఈ కామెంట్స్ చేస్తున్నారు, 60 ఏళ్ళు 70 ఏళ్ళు నిండితేనో 60 ఏళ్ళు నిండితేనో పక్కకు వెళ్లాల్సిందే, పూర్తిగా 70 ఏళ్ళు నిండితే పక్కకు వెళ్లాల్సిందే అని ఒక ఇండికేషన్ కూడా ఇచ్చారు మోహన్ భగవత్. అయితే ఈ క్రమంలోనే ఇక ఆర్ఎస్ఎస్ అండ్ then BJP మధ్య ఉన్న చిన్న చిన్న ల్యాషెస్ ఏదైతే ఉన్నాయో వాటిని మొత్తాన్ని కూడా తొలగించే ప్రయత్నం జరిగింది. బీజేపీ వైపు నుంచి ఇనిషియేషన్ కావచ్చు పెద్దలు, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ ప్రముఖులు కావచ్చు. ఈ క్రమంలోనే ఈరోజు ఆర్ఎస్ఎస్ ఎజెండానే పూర్తిగా అటు మోడీ కానీ అమిత్ షా కానీ ఫాలో అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. వన్స్ మోడీ లాంటి వాళ్ళు తమ మాట వినిన తర్వాత ఆయన తీసి పక్కన పెడతారు ఆర్ఎస్ఎస్ అని కూడా మనం అనుకోవట్లా. ఎందుకంటే చాలా చోట్ల ఇక్కడ మనం అమెరికా తీసుకుందాం, ట్రంప్కి ఆల్మోస్ట్ ఆయనకు కూడా 79 ఇయర్స్ రాబోతున్నాయి. సో అలాంటి అంత పెద్ద అగ్రరాజ్యానికే అగ్రనేత ట్రంపే ఆ ఏజ్లో ఉన్నారు, ఆయన అధ్యక్షుడిగా ఉన్నారు. అలాంటిది మోడీ లాంటి వ్యక్తి 79 ఏళ్ళు వస్తే ఏంటి, 80 ఏళ్ళు వస్తే ఏంటి అనేది కదా ఒక చర్చ. సో మొత్తానికైతే మోడీని తీసి ఆర్ఎస్ఎస్ పక్కన పెడుతుంది, ఇంకో ప్రధాని కోసం, ప్రధాని అభ్యర్థిత్వం కోసం ఎదురు చూస్తుందనే మాటలో కొంత అసంబద్ధత ఉంది. ఇప్పట్లో అయితే అవకాశం ఉండకపోవచ్చు. అంటే ఒకవైపు బీజేపీలో చాలామంది బీజేపీ అగ్రనేతలు సైతం నెక్స్ట్ ఎలక్షన్స్ కూడా మోడీనే ప్రధాని కాబోతున్నారు, నాలుగోసారి మోడీ ప్రధాని అవుతారు అన్న అంచనాల్లో ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఏ వేదికల మీదైనా ఇదే మాట్లాడుతూ ఉన్నారు. అందుకే ఇప్పటికిప్పుడు రేపటి ఎలక్షన్ నాటికి మోడీని తీసి బీజేపీ అధిష్టానము ఆర్ఎస్ఎస్ ప్రముఖులు పక్కన పెడతారని మనం అనుకోవట్లేదు. సో అది కొంత ఏదైతే ఊహాజనితంగా ఉంది ఆ వార్త. సరే, ఒకవేళ పక్కన పెట్టాలి అనుకుంటే ఫడ్నవీస్ పేరు తెచ్చారు కానీ ఆయన రాష్ట్రానికి పరిమితమై ఉన్నారు. అమిత్ షా అంటే మోడీ పక్క తప్పుకుంటే అమిత్ షాని ప్రధానిగా చేస్తారు అనేది కూడా కొంత అతిశయోక్తే. ఎందుకంటే ఇద్దరు సమకాలీకులు, కొంచెం అటు ఇటుగానే ఉంటుంది ఏజ్ కూడా. ఇద్దరు ఒకేసారి పొలిటికల్ అరంగేట్రం చేశారు, ఇద్దరికి ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఇద్దరు గుజరాత్ నుండి ఎదుగుతూ వచ్చారు, అక్కడి నుంచి కేంద్రంలో అడుగుపెట్టారు. కేంద్రంలో కూడా ఇద్దరు 1 and 2గా, నెంబర్ 1 నెంబర్ 2గా కొనసాగుతూ వస్తూ ఉన్నారు. సో మోడీ ఉన్నన్ని రోజులు అమిత్ షా రాజకీయాల్లో ఉంటారు. మోడీ రాజకీయాల నుంచి తప్పుకుంటే అమిత్ షా కూడా రాజకీయాల నుంచి తప్పుకునే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే నెక్స్ట్ అంత సీరియస్గా చంద్రబాబు నాయుడు పేరు ఎందుకు వచ్చింది అంటే ఎస్, ఎందుకంటే చంద్రబాబు నాయుడు కూడా ఎక్స్పీరియన్స్, అటు మోడీతో కంపేర్ చేస్తే ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం చంద్రబాబు నాయుడికే ఎక్కువ ఉంది. దట్టు అటు యునైటెడ్ ఫ్రంట్ కానీ నేషనల్ ఫ్రంట్ కానీ జాతీయ స్థాయిలో ఎన్టీఆర్ హయాం నుంచి టీడీపీ తరఫున అటు చంద్రబాబు నాయుడు కూడా కీ రోల్ ప్లే చేసిన సందర్భాలు ఉన్నాయి. అటు వాజ్పేయి లాంటి వాళ్ళని ప్రధానులుగా చేయడమే కాదు, అటు చాలాసార్లు జాతీయ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు కింగ్ పిన్గా ఉన్నారు, కీ రోల్ ప్లే చేసిన సందర్భం ఉంది. ఆయనే చెప్పారు చాలాసార్లు, తను ఒక దశలో ఏదైతే మొత్తం ఇండియా కూటమి పక్షాలు అన్నీ కూడా ఏర్పడ్డప్పుడు, ప్రత్యామ్నాయం థర్డ్ ఫ్రంట్ లాగా ఏర్పడ్డప్పుడు తను ప్రధాని చేస్తానంటే నేనే దాన్ని వ్యతిరేకించాను, నేను రాష్ట్రానికే పరిమితం అవుతానని చెప్పాను అని చెప్పేసి చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చారు. నిజంగానే ఒక ఐకే గుజ్రాల్ కావచ్చు, అలాంటి వాళ్ళని ప్రధానం చేసిన హిస్టరీ కూడా చంద్రబాబు నాయుడుకు ఉంది. సో ఒక దేవేగౌడ లాంటి వాళ్ళు కావచ్చు. సో అందుకే ఆ అవకాశం నుంచి దాన్ని తప్పుకున్నాను అంటూ చెప్తా వచ్చారు. అయితే ఇక్కడ ఆల్టర్నేటివ్ ఉంది ఈసారి. ఎందుకంటే రాష్ట్రాన్ని చూసుకునేందుకు లోకేష్ ఉన్నారు, చంద్రబాబు నాయుడు వారసుడిగా లోకేష్ ఎమర్జ్ అవుతా ఉన్నారు అనేది ఆల్మోస్ట్ గత ఏడాదిన్నరగా జరుగుతున్న చర్చ. అటు లోకేష్ని ఇటు చంద్రబాబు నాయుడిని కూడా మోడీ అదే స్థాయిలో ప్యాంపర్ చేస్తూ ఉన్నారు ఈ రోజున. ఇంకొక ప్లస్ పాయింట్ ఏమైంది అంటే లోకేష్ ఆల్రెడీ రాష్ట్రం మీద ఫోకస్ పెడితే చంద్రబాబు నాయుడు ఎప్పటికైనా ప్రధాని అయ్యే అవకాశాలు ఉన్నాయనేది చాలా రోజులుగా నడుస్తున్న చర్చ. అయితే అది కూడా మోడీ కాదు అని పక్కకు జరిగితే, మోడీ ఉన్నన్ని రోజులు మోడీని మేము ఎన్డీఏలోనే ఉంటాం, మా బాండింగ్ ఇంకా బలోపేతం అవుతుందని చంద్రబాబు నాయుడు చెప్తానే వస్తున్నారు మొన్నటి నుంచి. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, ఇన్ కేస్ చంద్రబాబు నాయుడు ప్రధాని రేస్లోకి వచ్చినట్లయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, రాయిటర్స్ నిజంగా యోగి పేరు కూడా రాయాల్సింది, బట్ యోగి పేరు ప్రముఖంగా వినిపిస్తూ ఉంటుంది ఎప్పుడు కూడా, ఆయన పేరు రాయలేదు. మరి చంద్రబాబు నాయుడు పేరు పెడతానికి కారణం ఏంటంటే, ఒక స్టేట్స్మెన్గా ఆయనకున్న ఇమేజ్ కానీ, ఒక దేశానికి రాష్ట్రానికే పెట్టుబడులు తీసుకురావడం కానీ, దేశవ్యాప్తంగా ఆయనకున్న ఒక బ్రాండ్ ఇమేజ్ కానీ, మిగతా పార్టీల్ని అటు ఇండి కూటమిలో ఉన్న పార్టీలతో సహితం ఎన్డీఏ పక్షాలతోనే కాదు, ఆయనకు అన్ని పార్టీలతోని ఆ స్థాయిలో ఒక సత్సంబంధాలు ఉండడం, గుడ్ లుక్స్లో ఉండడం, అందరికీ కూడా పెద్ద కాంట్రవర్షియల్ పర్సన్ కాకపోవడం, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు కొంత ఎసెట్స్. రాష్ట్రంలో లోకేష్ పూర్తిగా చంద్రబాబు నాయుడు వారసుడిగా ఎమర్జీ కావడం కూడా చంద్రబాబు నాయుడుకు ఒక ఫెచ్ అనుకోవాలి. సో అలాగని ఇన్ని ప్లస్లు ఉన్నాయి కాబట్టి ఆయన ఏదో వెళ్ళి వెంటనే ప్రధాని అయిపోతారు అని కూడా మనం అనుకోవట్లా. కానీ అలాంటి ఇవన్నీ కూడా చంద్రబాబు కలిసి వచ్చే అంశాలే అనేది ఒక చర్చ. అయితే ఇప్పటికైతే మాత్రం చంద్రబాబు నాయుడు ఫోకస్ అంతా రాష్ట్రం మీద అని చెప్తా ఉన్నారు. ఇంకా రాష్ట్రాన్ని విడిచి తను ఎక్కడికి వెళ్ళని ఎన్నోసార్లు చెప్పారు ఆయన. పదే పదే తనకి ఈ క్వశ్చన్ ఎదురైనప్పుడల్లా కూడా చెప్తా ఉన్నారు. కాకుండా ఈరోజు రాయిటర్స్ ప్రపోజల్ లిస్ట్లో చంద్రబాబు నాయుడిని పెట్టింది కాబట్టి మరొకసారి జాతీయ స్థాయిలో ప్రధాన రేస్లో చంద్రబాబు నాయుడు కూడా చర్చనీయాంశం అవుతున్న పరిస్థితి అయితే ఉంది. అది కూడా మోడీ వారసుడుగా. ఇంకో ప్లస్ పాయింట్ ఏముందంటే ఇక్కడ అటు ఆర్ఎస్ఎస్ ప్రముఖులు కానీ బీజేపీ పెద్దల అండదండలు కూడా చంద్రబాబు నాయుడుకి పుష్కలంగా ఉంటాయి. అందుకే ఈరోజు ఆయన గురించి ఆ స్థాయిలో చర్చ జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. లెట్స్ ఇప్పటికే నితీష్ కంటే మిగతా వాళ్ళకంటే శివసేన లాంటి వాళ్ళకంటే తనకు నాయుడే బెటర్ అనుకుంటా ఉన్నారు మోడీ. సో అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఒకసారిగా మోడీ వారసుడిగా చంద్రబాబు నాయుడు పేరు తెర మీదకి రావడం అంటే అది నిజంగా దేశవ్యాప్తంగా ఒక సంచలనం కలిగించే అంశమని మనం చెప్పుకోవాలి.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.